Telugu big reality show Bigg Boss season eight త్వరలోనే రాబోతుంది. భాగంగానే ఇప్పుడు సీజన్ ఎయిట్ కోసం ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు సినీ లవర్స్. అయితే ఆగస్ట్ లేదా సెప్టెంబర్ లో ఈ షో ప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. గతంలో సీజన్ స్టార్ట్ అవ్వకముందే చాలా మంది కంటెస్టెంట్స్ పేర్లు బయటకు రావడంతో టీం అందరూ కూడా ఈ సీజన్ విషయంలో చాలా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇక సోషల్ మీడియాలో వస్తున్నట్లు సీజన్ ఎయిట్ లో స్టార్ యాంకర్ రష్మి పాల్గొంటారని సమాచారం. జబర్దస్త్ ద్వారా రష్మి సూపర్ క్రేజ్ తెచ్చుకున్నారు. ఆ తర్వాత అనేక షోస్ కు యాంకర్ గా కూడా చేశారు. స్టార్ యాంకర్ గా గుర్తింపును కూడా తెచ్చుకున్నారు. దాంతో రష్మిని బిగ్ బాస్ లోకి తీసుకురావాలని గత సీజన్స్ లో ప్రయత్నం చేశారు. కానీ వ్యక్తిగత కారణాల వల్ల అలాగే బిజీ షెడ్యూల్ వల్ల ఆమె రాలేకపోయింది. కానీ సీజన్ ఎయిట్ లో ఆమె ఉండాలని నిర్వాహకులు ప్లాన్ చేస్తున్నారట. ఆమె ఓకే అంటే ఎంత పారితోషికమైనా కూడా ఇచ్చేందుకు బిగ్ బాస్ టీం రెడీగా ఉన్నట్టు సమాచారం. ఇప్పటికే ఆమెతో సంప్రదింపులు చేసినట్టుగా తెలుస్తుంది. భారీ పారితోషికంతో పాటు హౌస్ నుండి బయటకు వచ్చాక స్టార్ మాలో వచ్చే ప్రోగ్రామ్స్ లో కూడా యాంకర్ గా ఛాన్స్ ఉంటుందని ఆఫర్ ఇచ్చారట. ఈ ఆఫర్ నచ్చడంతో యాంకర్ రష్మి కూడా బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి కంటెస్టెంట్ గా రావడానికి ఇంట్రెస్ట్ గా ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆమె యూత్ లో మంచి ఫాలోయింగ్ తెచ్చుకున్నారు. బుల్లితెర మీద కూడా సూపర్ క్రేజ్ ఉంది. కాబట్టి ఆమె హౌస్ లోకి వస్తే ఖచ్చితంగా మిగతా ఇంటి సభ్యులకు గట్టి పోటీ ఇచ్చే ఛాన్స్ ఉంది. అంతేకాకుండా టైటిల్ రేస్ లో కూడా నిలబడే ఛాన్స్ ఉంది. ఇప్పటి వరకు బిగ్ బాస్ టైటిల్ ని ఒక్క మహిళ కంటెస్టెంట్ కూడా గెలవలేదు. కాబట్టి ఈ సీజన్ ఎయిట్ లో రష్మి వస్తే ఖచ్చితంగా టైటిల్ కొట్టే అవకాశం కూడా ఉంది. మరి ఆమె వస్తారా లేదా అన్నది చూడాలి.